నమస్తే అందరికీ, ప్రైజ్ లార్డ్. నేను మీ ఆదెర్ల రవి. ఈరోజు మన అంశం pastor to joker, joker to broker అయినటువంటి మన ఎర్రి పుష్పం ఎవడాడు? గుర్రప్ప, మీసాల గుర్రప్ప. వాడి పేరు ఈ మధ్య ఏదో, ఏం పేరు? క్రీస్తుదాస, దాసరి క్రీస్తుదాస్ అని పేరు పెట్టుకున్నాడు. దాసరి క్రీస్తుదాస్. వాడి గురించి మాట్లాడుకుందాం. పాస్టర్ టు జోకర్ అయిండు. చిన్న చిన్న పోరగాళ్ళు మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, ఫేస్బుక్ ఏదో ఒకటి పైకి నెట్టుకుంటా పోతా ఉంటే, ఇన్స్టాగ్రామ్ నెట్టుకుంటా పోతా ఉంటే, కోయ్ కోయ్ కోని గోయ్ అని పాటలు ఎంతమంది పోరగాళ్ళు అవి రీల్స్ చేయలేదు, పాటలు చేశారా? అక్కడే దేవుడి నామం అవమానం పొందింది. దేవుడి నామం అవమానం పొందింది అక్కడే. కోయ్ కోయ్ కోని గోయ్ అనేసి వాడు దేవుడి కోసం పాడిండో, దెయ్యాల కోసం పాడిండో, లేకపోతే రీల్స్లో ఇన్స్టాగ్రామ్లలో అందరూ రీల్స్ చేసుకొని నవ్వుకోవడానికి పాడిండో, యేసు ప్రభు మర్యాద సాక్షాత్ భగవంతుని పేరు మొత్తం జోకర్ చేసిండు, మొత్తం జోకర్ చేసిండు. జోకర్ చేసినోడు ఎవడో కాదు, మన దాసరి క్రీస్తుదాసు గుర్రప్ప, మీసాల గుర్రప్ప. వాడు పాస్టర్ అయితే కాదు, వాడు పచ్చి బ్రోకర్. బ్రోకర్. వాడు ఎందుకు బ్రోకర్ అయిందంటే, ఇంటర్వ్యూలకు వెళ్ళేటోడు, పాట అటో ఇటో రీల్స్లలో వాడొకడు ఈడొకడు చేసి, చప్పట్లు కొట్టండి, మీరు చప్పట్లు కొట్టండి అనేసి కొంతమంది, కోయ్ కోయ్ కోని గోయ్ అనేసి చాలామంది దాన్ని అటో ఇటో చేసి రీల్స్ చేసి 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 పీక్ స్టేజ్కి తీసుకుపోయి వైరల్ చేసి అటో ఇటో ఈ మీసాల గుర్రప్ప గారిని అటో ఇటో హైలైట్ చేశారు. ఓకే, ఎట్లా హైలైట్ చేసిండ్రు వాళ్ళు? ఒక పాస్టర్గా హైలైట్ చేశారా? పాస్టర్లో ఉన్న పరిశుద్ధతని హైలైట్ చేశారా? దేనికి హైలైట్ చేసిర్రు? ఒక జోకర్ లాగా, ఒక జోకర్ లాగా వాడిని హైలైట్ చేసిండ్రు. అర్థమైందా? బ్రహ్మానందం గారిని కూడా అంత జోకర్ చేయలేదు. ఆయన ఓన్లీ సినిమాలో మాత్రమే జోకర్, నిజ జీవితంలో హీరో. ఎందుకంటే ఆయన చాలా లాజికల్గా మాట్లాడతాడు, చాలా పకడ్బందీగా ఉంటాడు మనిషి. కానీ ఒక పాస్టర్ అవతారం ఎత్తినటువంటి ఒక బ్రోకర్ అయిపోయింది ఈ జోకర్. జోకర్ నుంచి వెళ్ళి pastor to joker, joker to broker అయిపోయిన మీసాల గుర్రప్ప గారి గురించి తెలుసుకుంటే చాలా దారుణాతి దారుణంగా ఉంది. ఇంటర్వ్యూలకు వెళ్తాడు, ఆ ఇంటర్వ్యూలలో ఎంతో కొంత పైసలు ఇస్తే తీసుకొని వస్తాడు. వ్యాపారం అయిపోయింది అరట, వ్యాపారం అయిపోయింది ఏంట్రా నీకు మీసాల గుర్రప్ప? ఎదవకి నేను నిన్న ఫోన్ చేశా, లేపలేదు. మొన్న ఫోన్ చేశా, లేపలేదు. ఈరోజు మార్నింగ్ ఫోన్ చేశా, లేపలేదు. ఓహో, ఈడు ఇలా అయితే ఫోన్ లేపడనేసి నేను ఏం చేశానంటే, వేరే నా పక్కన ఒక తమ్ముడున్నాడు, వాడి నెంబర్ తీసుకొని ట్రూ కాలర్లో నాదొక న్యూస్ ఛానల్ ఉంది, T9 news Telangana అని నాదొక న్యూస్ ఛానల్ ఉంది, మీ అందరికీ చాలా మందికి తెలుసు. వాడి దాంట్లో T9 news Telangana Karthik Reddy అనేసి ట్రూ కాలర్లో సేవ్ చేసి 200 ఫోన్లు నేను నా నెంబర్ తోటి చేస్తే మీసాల గుర్రప్ప గాడు నా ఫోన్ లేపలేదు. అంతకుముందు లేపేవాడు. ఏది, నేను వాడిని నిన్న తిట్టకముందు బాగానే లేపిండు ఫోన్లు, నిన్న తిట్టిన తర్వాతనే సచ్చింది గొర్రె. అయితే ఆ తమ్ముడు ఫోన్ నెంబర్ నుంచి వెళ్ళి నేను ట్రూ కాలర్లో T9 news Telangana అని రాసి పంపించా, ఫోన్ చేసేవాడు. అదే నెంబర్ నుండి వెళ్ళి స్టార్టింగ్ ఫోన్ లిఫ్ట్ చేయనోడు T9 news Telangana CEO channel news channel అని సేవ్ చేసి అదే ట్రూ కాలర్లో ఆ ప్రొఫైల్ పిక్ దగ్గర T9 న్యూస్ది బొమ్మ పెట్టి పిక్ పెట్టి ఫోన్ చేస్తే చిటికలో లేపాడండి ఫోన్ కాల్. నేనే మాట్లాడా వాయిస్ మార్చి, గుడ్ మార్నింగ్ మీసాల గుర్రప్ప గారు, నేను T9 news Telangana CEO Karthik రెడ్డిని మాట్లాడుతున్నాను అని ఇట్లా వాయిస్ మార్చి మాట్లాడా. అలా అలా అని అన్నాడు, ఫోన్ కట్ చేసిండు వాడు. మరి ఇంత వాయిస్ మార్చి మాట్లాడినా కూడా వాడు గుర్తుపట్టిండా లేదో నాకు తెలియదు. లేకపోతే అంతకుముందే ఇద్దరు ముగ్గురితో చెప్పిన, ఒక ముగ్గురు నలుగురితో చెప్పిన వాడికి ఇలా వాడి పుంగి బలిగిపోతుంది, దేవుని నామాన్ని అవమానానికి గురి చేశాడు, ఇట్లా దొంగ పాస్టర్లను ఇక నేను ఊకోను, సహించను, నేను అవసరమైతే వాడిని ఏం చేయడానికైనా సిద్ధమే, దేవుని నామం అవమానం పొందుతుంది అనేసి ఓ ముగ్గురు నలుగురు చెప్పా. మరి ఆ ముగ్గురు నలుగురు మేధావులలో ఏ మేధావైనా వాడికి ఫోన్ చేసి Aderla Ravi T9 news Telangana అని నీకు ఫోన్ గిట్లా చేస్తే నువ్వు ఆయన ఫోన్ లేపకరా నాయన అని చెప్పిండో ఏందో, ఆ నా ఫోన్ లేపట్లేడు అసలు. ఈ న్యూస్ ఛానల్ని ఫస్ట్ లేపగానే ఏ బాబు అని అన్నాడు. నేను T9 news Telangana CEO Karthik రెడ్డిని మాట్లాడుతున్నాను అనగానే కథం ఫోన్ కట్ చేసిండు. అంటే అర్థం ఏంటి? ఈ నలుగురు తీవ్రవాదులు, నలుగురు ఐదుగురు తీవ్రవాదులలో ఏదో ఒక తీవ్రవాది వాడికి ఫోన్ చేసి ఉండాల.
అప్పుడే న్యూస్ ఛానల్ కాకముందు అదే నెంబరు వాడు ఫోన్ లేపి దాని పేరు మార్చేసేవరకల్లా ఫోన్ లిఫ్ట్ చేసిందంటే వాడు ఎంత టాలెంటెడ్ ఉండి ఉండాలో. మనం జోకర్ అనుకుంటున్నాం, ఏం తెలియదు అనుకుంటున్నాం. వాడిని కొంతమంది గోండ్రు జాతి బిడ్డ, కోయ బిడ్డ అనుకుంటారు, అది కూడా కాదట మరి వాడు. మరి వాడి పేరేమో దాసరి క్రీస్తుదాసు, దాసరి అనేసి మరి మన ఆదివాసీ బిడ్డలు, కోయ బిడ్డలలో ఉంటుంది అనేసి మరి నేను అనుకోను. మరి వాడు ఏ జాతిలో పుట్టాడో, ఎందులో పుట్టాడో కానీ వాడు దేవుని నామాన్ని ఘనపరచడానికి, దేవుడి నామాన్ని హెచ్చించడానికి, మహిమపరచడానికి, ఘనత పొందించడానికి వాడి సాక్ష్యం ద్వారా అనేక మంది ప్రజలు రక్షింపబడి దీవించబడి దేవుడిలోకి వస్తారేమో అని నేను భావించాను, మీరు భావించారు. మన అందరి కోరికలను వాడు బూడిదలో పోసాడు. మొత్తం తీసుకుపోయి బూడిదలో పోయటమే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్న క్రైస్తవుల పరువు మొత్తం జోకర్గా చేసేసాడు. ఆల్రెడీ మన పాటల్ని బూతు పాటలుగా చిత్రీకరిస్తా ఉన్నారు మతోన్మాదులు. అంతో ఇంతో వాక్యం చెప్పేటప్పుడు జోకులేసే పాస్టర్ల వీడియోలు తీసుకొని వాటిని ఇన్స్టాగ్రామ్లలో, టిక్ టాక్లలో, వాట్లలో, ఈట్లలో రీల్స్ చేస్తా ఉన్నారు, పరువు తీస్తా ఉన్నారు అని అంటే వీడు డైరెక్ట్ షోలకే వెళ్ళిపోయడం వల్ల ఈయన పేరు భారతదేశ ప్రఖ్యాత ప్రసంగికులు, అద్భుత సాక్ష్యము గల మధుర గాయకులు పాస్టర్ దాసరి క్రీస్తుదాస్. వీడి పేరే pastor to joker, joker to broker. ఏం పేరు? మీసాల గుర్రప్ప. మీసాల గుర్రప్ప గానికి ఇంత కథ ఉందండి. ఏంట్రా పైసల కోసం దేవుడి నామాన్ని అబాసు పాలు చేయడానికి లిప్ లాక్లండి. మీకు నేను స్క్రీన్లో మాట్లాడుతూ పెడతా నేను. ఏంటది? వ్యాలంటైన్స్ డే, ప్రేమికుల రోజు ప్రోగ్రానికి ఒకళ్ళొక్కళ్ళు లిప్ లాక్ చేసుకుంటా ఉంటే, మూతిలో మూతులు పెట్టుకుని నాక్కుంటా ఉంటే అక్కడ వేడండి వీడు పోయి ఏమంటా ఉన్నాడు? కోయ్ కోయ్ బాగలే, కోయ్ కోయ్ అంటే అని అంటా ఉన్నాడు. కోయ్ కోయ్ బాగలేదట. కోయ్ కోయ్ బాగలేదా? అట్లాంటి దగ్గరికి ఆ దేవుణ్ణి తీసుకుపోయేది లిప్ లాకుల దగ్గరికి, మూతులు మూతులు నాక్కునే దగ్గరికి, ప్రేమికుల రోజు దగ్గరికి, వాలంటైన్స్ డే రోజుల దగ్గరికి, డబల్ మీనింగ్ జోకర్ల దగ్గరికి. వాడు ఏంట్రా పొద్దున్న లేతే డబల్ మీనింగ్లో వాడు నిన్ను తీసుకుపోయినోడు. సుధీర్ గాడు ఏంట్రా? సుధీర్ గాడు డబల్ మీనింగ్ల గేములు, జబర్దస్తులు, గిబర్దస్తులు, ఆదస్తులు, ఈ దస్తులు వేసుకుని, జబర్దస్త్ అంటేనే డబల్ మీనింగ్ల షో అది.
మూతులు మూతులు నాక్కుంటారు, కౌగులించుకుంటారు, వాటేసుకుంటారు, ముద్దులు పెట్టుకుంటారు, బండ బూతులు అనుకుంటారు, ఏమైనా చేసుకుంటారు. కోపం వచ్చి మేము పాస్టర్ని కాదురా నేను, కోపం వచ్చి అప్పుడప్పుడు మీరు చేసే శకలకి బూతులు కోపం వచ్చి తట్టుకోలేక కోపం మొత్తం మూడు గుద్దులు గుద్దాలని ఉంటుంది, అది గుద్దలేక ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోవడానికి నాలుగు బూతులు తిట్టినా కూడా బాధ అనిపిస్తుంది మాకు. నేను ఒక డాక్టర్ని, మర్యాదగా మాట్లాడాలి, అయినా కూడా ఆవేశాన్ని తట్టుకోలేక మాట్లాడుతా ఉన్నాను. నేను పాస్టర్నేంట్రా మీ అందరికి నీతులు చెప్పడానికి? నేను సాధారణ వ్యక్తిని. క్రైస్తవ్యంలో జరుగుతున్న దుర్లభ్యమైన వ్యవస్థను మార్చడానికి ఎంతో ఇంతో సహకరించే సహకారినిరా నేను, పాస్టర్నైతే కాదు. మీ అంత బైబిల్ కూడా నాకు రాదు. మరి ఇంత బైబిల్ నేర్చుకున్న దుర్మార్గులు మీరు డబ్బుల కోసం పోతా ఉంటాడు ఒకడు, ఒకడు వ్యభిచారం కోసం పోతా ఉంటాడు, ఒకడు పైసల కోసం పోతా ఉంటాడు, ఒకడు పేరు కోసం పోతా ఉంటాడు. 10 మంది పాస్టర్లను ఒక స్టేజ్ మీద కూర్చోబెడితే నాకు ప్రార్థన ఇయ్యలేదు, నాకు వాక్యం ఇయ్యలేదు, నాకు సాక్ష్యానికి టైం ఇయ్యలేదు, నాకు పాట పాడడానికి టైం ఇయ్యలేదు, నాకు మెసేజ్ చెప్పడానికి టైం ఇయ్యలేదు, నా సంఘం ఇంత, నా సంఘం అంతా, నా పేరు బిషప్, నా పేరు పోపు, నా పేరు పాస్టరు, నా పేరు రెవరెండు. ఏంట్రా ఈ పేర్లన్నీ? మీలో దేవుడి ప్రేమ కొద్దిగానే ఉందా? దేవుడి తగ్గింపు కొద్దిగా ఉందా? ఎవరి కోసం రా మేము కష్టపడేది? ఏమన్నా మాకు పైసలు జీతాలు ఇస్తున్నారేంట్రా మీరు? హమారా ప్రసాద్ గానితోటి నానా గొడవలు పడి నాకు ఎందుకు కోపం వస్తుందా అనుకుంటానరా మీ మీద? మిమ్మల్ని ఎందుకు బూతులు తిడుతున్నా అనుకుంటానరా మీరు? నేను హమారా ప్రసాద్ గానితోటి గొడవలు పెట్టుకొని, వాడొక మత ఉన్మాది, వానితోటి గొడవ పెట్టుకొని 9 నెలలు హాస్పిటల్ మాని, 9 నెలలు హాస్పిటల్ బంద్ చేసి వాడు నా మీద మర్డర్ ప్లాన్లకి ప్లాన్లు వేసినప్పుడు, వాడు నన్ను చంపడానికి ప్రేరేపించినప్పుడు, నన్ను కొట్టడానికి వాడు నన్ను ప్రేరేపించినప్పుడు, నన్ను భూమి మీదనే లేకుండా చేయాలని వాడు ప్లాన్లు వేసినప్పుడు 9 నెలలు నేను ఎక్కడున్నానో గడ్డి గుడిసెలల్లా, నేను ఏడ బ్రతికినో తెలియదురా నాకు. అట్లాంటి పరిస్థితులు రా నా. ఎవరి కోసం రా మేము కష్టపడేది? మతోన్మాదులతోటి. అరే మతోన్మాదుల చేతుల్లో బీజేపీ ఉందిరా, భారతదేశాన్ని పరిపాలించే బీజేపీ ఉంది, బజరంగ్ దళ్ అనే సంస్థ ఉంది, విశ్వ హిందూ అనే సంస్థ ఉంది. బీజేపీ, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్తు, చాలా చాలా పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయిరా. అటువంటి పెద్ద పెద్ద సంస్థలలో పనిచేసే వాళ్ళని ఫోన్లు చేసి తిడతా ఉన్నాం, బెదిరిస్తా ఉన్నాం, బూతులు తిడతా ఉన్నాం, వాటి గురించి మాట్లాడుతా ఉన్నాం. రేపు పొద్దున జరగరానిది మాకేమైనా జరిగితే ఎవడరా మాకు? ఎవడన్నా మీ ఇళ్ళల్లో ఎవడన్నా వచ్చి 10 రూపాయలు ఇస్తాడరా?
కనీసం నేను వీడియోలు చేసుకోవడానికి నాకు కెమెరా లేదురా, ఒక కెమెరా డబ్బులు పంపియండిరా నాయన, అంతో ఎంతో రూపాయి రూపాయి వేసి. నా సెల్ ఫోన్ పగిలిపోయిందిరా, నా సెల్ ఫోన్ బాగలేదురా నాయన, నా సెల్ ఫోను దాన్ని వీడియో మొత్తం చేసి మేకింగ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ భయంకరంగా వేడైతుంది, అది పేలిపోతుంది ఏమన్నా భయం అవుతుంది, దాని కింద ఐసు గడ్డలు పెట్టి వీడియోలు చేస్తున్నారా మీరు చేసే లుచ్చ పనులకి. నాకు వీడియోలు చేయాల్సిన అవసరం లేదురా, అంత గత్యంతరం లేదురా, ఇవాళ ఒక ఇద్దరు ముగ్గురు పేషెంట్లు వస్తే నేను నా కుటుంబం బ్రతకొచ్చురా అని చెప్పినా కూడా మీకు అర్థం కావట్లేదు. క్రైస్తవ్యం కోసం మాట్లాడాలి, క్రైస్తవ్యంలో ఎవడన్నా ఎడ్డ పనులు చేస్తే మాట్లాడాలి, క్రైస్తవ్యం ఎవడన్నా లంగ పని చేస్తే వాని దగ్గర పోయి రావాలి. ఆడున్నా రాజమండ్రి పోయినా కుక్క సావు చచ్చుకుంటా రైల్వే స్టేషన్లలో లెట్రూమ్ల దగ్గర పడుకుని, రైల్లో లెట్రూమ్ల దగ్గర పడుకుని పోయి ఒక పంచాయతీ చేసి వచ్చిన రాజమండ్రి ఏడా, నా హైదరాబాద్ ఏడా, నా ఖమ్మం ఎక్కడరా? మరి ఇట్లాంటి ఎక్కడైనా దుర్మార్గమైన వ్యవస్థ జరిగినప్పుడు, ఎవరికైనా పాస్టర్కి అన్యాయం జరిగినప్పుడు అక్కడికి పోవడానికి ఒక 10 మందిని వేసుకొని పోవడానికి ఒక సైన్యం కావాలి. సైన్యంగా ముందుకు రాని రా అంటే ఒక్కడు రాడు. ఒక 10 మంది నా దగ్గర రాని రా, ఒక దగ్గర సమస్య ఉంది మాట్లాడొద్దామంటే నా దగ్గర 10 మంది రారు. ఆర్థికంగా బలంగా ఉన్నోళ్ళు 10 రూపాయలు ఏమైనా హెల్ప్ చేయండి రా, రేపు పొద్దున ఏదో సెకండ్ హ్యాండ్ వెహికల్ అన్న కొనుక్కొని పోతా, ఆ కార్లు కిరాయిలు తీసుకొని పోతే ఈ ఆస్తులు మొత్తం అమ్ముకునే పరిస్థితికి వచ్చిందిరా, నా బతుకు కూడా దివాలా తీసిందిరా నాయన అని చెప్తే ఒక్కడు వినడు. మేము ఎవరి దగ్గరికి రావాల్సిన అవసరం లేదురా, మీ బతుకులు మీరు మార్చుకొని సువార్తలు మంచిగా చేయండిరా పాస్టర్లు అని అంటే, పాస్టర్ పోస్ట్ నుండి వెళ్ళి జోకర్ పోస్ట్కి, జోకర్ పోస్ట్ నుండి వెళ్ళి బ్రోకర్ పోస్ట్కి, ఇన్ని పోస్టులు మారుతా ఉన్నారు. ఎవరి కోసం రా మేము చేయాల్సింది? మాకు ఏం తక్కువైందిరా? నేను ఒక డాక్టర్ని, రోజుకు నలుగురిని పేషెంట్లను చూసుకున్నా 400 వచ్చినా చాలురా కుటుంబాన్ని సాదుకోవడానికి. రోజుకు 400 వస్తే చాలు నాకు, నా కుటుంబాన్ని సాదుకోవడానికి. ఎవరి కోసం రా మీరు ఇవన్నీ చేసేది? మీరు చేసేది డబ్బుల కోసమా? అదే డబ్బుల కోసం నేను చేయాలి అనుకుంటే నాకంటే ఎక్కువ వీడియోలు, నాకంటే మొన్న మొన్న వీడియోలు స్టార్ట్ చేసిన వాళ్ళు అబద్ధాలు చెప్పి, బ్రోకర్ మాటలు చెప్పి కోట్ల రూపాయలు మా మణిపూర్ పేరు చెప్పుకొని డబ్బులు సంపాదించుకున్నారా. ఎన్నో ఎన్నో ప్లాట్లు కొనుక్కున్నారా, ఎన్నో ఎన్నో ప్లాట్లు కొనుక్కున్నారా మణిపూర్ పేర్లు చెప్పుకొని, బీదోళ్ళ పేర్లు చెప్పుకొని, మణిపూర్ పేరు చెప్పుకొని, అక్కడ జరిగే అన్యాయం గురించి చెప్పుకొని కోట్ల కోట్లు సంపాదించుకొని ఆస్తులు సంపాదించుకున్నారా. మా దాంట్లో డాక్టర్లు కూడా నీతి నిజాయితీని పక్కకు వదిలిపెట్టి కోట్ల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నారా. నేను ఇంకా నీతి న్యాయం అంటూ ఎవడైనా పైసలు లేకపోతే ఫ్రీ వైద్యాలు చేసి ఇంకా నా బతుకు అక్కడనే ఎక్కడ గొంగడు అక్కడలాగానే ఉండిపోయిందిరా. క్రైస్తవ్యంలోకి వచ్చి మతోన్మాదుల గురించి మాట్లాడుతూ ఉంటే నాలాగా మతోన్మాదుల గురించి మాట్లాడేటోళ్ళు పాస్టర్లకు సహకరించి క్రైస్తవం కోసం పోరాడుతా అన్నా అని చెప్పుకొని దేవుడి నామాన్ని అవహేళన చేసి ఇలా కోట్ల కోట్లు సంపాదించుకున్నారు బొచ్చెడు మంది ఉన్నారా. క్రైస్తవ్యంలోకి వచ్చి క్రైస్తవుల కోసం మాట్లాడి ఒక 1 రూపీ కాయిన్ సంపాదించుకోలేదు.
డాక్టర్నయ్యి ఒక రూపాయి సంపాదించుకోలేకపోయా. అది నా చేతగానితనం కాదు, నా దౌర్భాగ్యం కాదు. మా అయ్య మా అమ్మ నీతి నిజాయితీ, మా నాన్న ఇలా హీరోరా. శత్రువులు కూడా ఏడ్చిర్రు మా నాన్న చనిపోయిన రోజు. మా అంటే శత్రువులు అంటే మాకు భయంకరమైన శత్రువులు లేరు. అంతో ఇంతో కొద్దిగా పక్కన గిక్కన డెవలప్ అవుతుంటే చూసి ఓర్చుకోలేని మూలిగినోళ్ళు ఉన్నారు చూసావా? ఆయన నీతిని చూసి, ఆయన నీతిని వెదకి మా నాన్న చనిపోయిన రోజు ఆ శత్రువులు కూడా ఏడ్చారు. మా నాన్న మా అమ్మ మమ్మల్ని అంత నీతిగా పెంచారు కాబట్టి అంతో ఇంతో నీతితోటే బతుకుతా ఉన్నాం ఇప్పటికి. మీరు కూడా పాస్టర్లుగా నీతిగా నిజాయితీగా బ్రతకండి, మీకు సపోర్టర్గా మేము ఉన్నామనేసి మేము తెలియజేసి మీకు సపోర్టర్గా బ్యాక్ బోన్ లాగా మేముంటే, పైసల కోసం, పేరు కోసం, ఏంట్రా పైసల పేరు కోసం మీరు పాస్టర్లు అయింది? పాస్టర్లు అయింది మీరు పైసలు సంపాదించుకోవడం కోసమా? పైసల కోసమా? కోట్లు సంపాదించుకోవడం కోసమా? వీడియోలు చేసుకొని ఇంటర్వ్యూలు ఇచ్చుకొని మీరు ఇంకా ఏం బాగుపడదామంటారా మీరు? ఇంటర్వ్యూలకు పోతే డబ్బులు కావాలి, సంపాదించుకుంటావు. ఇప్పుడు షోకు పోయినావు, వాళ్ళకు 1,00,000 1,50,000 ఇచ్చిండు. ఆ లక్ష ఆ 1,50,000 తీసుకుపోయి యేసుక్రీస్తుకి ఇచ్చి నన్ను పరలోక రాజ్యం తీసుకుపో అని చెప్పు, తీసుకుపోతాడేమో. పాస్టర్ అయ్యుండి ఏంట్రా ఈ బోకర్ మాటలు? గుర్రప్ప గురిగా, అరే గురవా, ఏంట్రా ఇయ్యి? నిన్ను చూసి నేను ఎంత గర్వపడ్డానో, సంతోషపడ్డానో. పాముల తేళ్ల విషాలు పెట్టి నిన్ను అట్లా పెంచితే ఒక గోండ్రు జాతి బిడ్డవేమో, ఒక కోయ బిడ్డవేమో, ఒక ఆది జాతి బిడ్డవేమో, నాకు అది బాగా నచ్చిన జాతి, నాకు బాగా నచ్చిన కులం, నాకు బాగా ఇష్టపడే ఆ జాతి నుండి వచ్చిన బిడ్డవనుకున్నా నేను. అందులో ఆ జాతిలో నీతి నిజాయితీ ఎక్కువ ఉంటుంది కోయ పిల్లలకి, ఆదివాసీ బిడ్డలకి నీతి నిజాయితీ ఎక్కువగా ఉంటుంది. గోండ్రు బిడ్డవేమో అనుకున్నారా నిన్ను నేను చూసి. నువ్వు ఏ బిడ్డవో నాకు తెలియదు, కానీ బ్రోకర్ బిడ్డ అని మాత్రం అర్థమైపోయిందిరా గుర్రప్ప. నువ్వు పాస్టరే కాదురా, నువ్వు బ్రోకరురా, నువ్వు జోకరు కూడా కాదురా, బ్రోకరురా నువ్వు. నువ్వు 420 గాడిరా నువ్వు, నువ్వు పెద్ద క్రిమినల్రా నువ్వు, నువ్వు మామూలోడి కాదురా. దేవుని పేరు చెప్పుకొని పైసలు సంపాదించుకోవడం కోసం వచ్చినావు, దేవుని పేరు చెప్పుకొని నువ్వు పేరు సంపాదించుకుందాం అనుకొని వచ్చినావు. ఏమాత్రం చిన్న లాజిక్ అర్థం కాలేదా క్రైస్తవులు చెప్పందుకొని అంటారని? నేను ఆ షోలోకి పోతే లిప్ లాకులు చేసుకొని మూతులు మూతులు నాక్కునే ఆ షోలోకి పోతే, ఆ డబల్ మీనింగ్ షోకి సుధీర్గాడు పిలిస్తే పోతే సిగ్గు లేకుండా నేను పోతే రేపు పొద్దున క్రైస్తవులు తంతారన్న సిగ్గు రాలేదా ఏంట్రా నీకు? సిగ్గుమాలిన ఎదవ, బతుకు తెరువు కోసం బ్రతుకుతున్నారా మీరు? అదే ఒక బతికేనారా కుక్కలు? రే అన్నం తినకపోతే ఏమైతుందిరా? ఒక రోజు ఉపాసం ఉంటే ఏమైతుందిరా? నీతిగా బతకండిరా.
కారు లేకపోతే ఏమవుతుందిరా? మామూలుగా బోండురా, బ్రతకండి, మామూలుగా బ్రతకండి రా. బంగ్లాలు లేకపోతే ఏమవుతుందిరా? నీతిగా బ్రతకండి రా, మామూలుగా ఉండండి రా. మేము సాధారణంగానే నివసిస్తున్నాం రా. అర్థమైందా? నా ఇల్లు ఇంతకుముందు పరమ దరిద్రంగా ఉండే. ఇగో మొన్న ఒక 2000 పెట్టి కలర్లు వేయించుకున్న, వీడియోలు చేసుకుంటున్నాను. ఎందుకంటే నాది పెద్ద పెద్ద కెమెరాలు కాదు మంచిగా కనబడడానికి, ఉన్న కాస్తైనా మంచిగా కనబడాలని వెనక కలర్లు వేయించుకున్న ఒక 2000 పెట్టి మొన్న. ఇప్పుడు సెల్ ఫోన్లోనే చేస్తున్నా ఈ వీడియో. నాకు పెద్ద పెద్ద కెమెరాలు ఏం లేవు. నాకు ఏం కోరుకుంటున్నా తెలుసారా గుర్రప్ప? నా కోరిక ఏంటో తెలుసా? నా కోరిక ఏంటో చెప్తా ఉన్నా. క్రైస్తవులు దాదాపు హిందువుల నుంచే వస్తారు, ముస్లింల నుంచి వస్తారు, జైనులు, బౌద్ధుల నుంచి, వేరే మతాల నుంచి వస్తారు కదా భారతదేశంలో. భారతదేశం గురించి మాట్లాడుతున్నా. భారతదేశంలో ఉన్న ప్రజలు వేరే మతాల నుంచే క్రైస్తవంలోకి వస్తారు కదా. వచ్చిన వాళ్ళ జీవిత సాక్ష్యాలని మంచిగా ఎవరైనా మా మహాత్ములు, ప్రేమ జాలి కలిగిన మహాత్ములు, ఆర్థిక స్తోమత మంచిగున్న ఎవరైనా ఆ ప్రేమమయులు ఎవరైనా ఉంటే నా కెమెరాకి ఏమైనా ఆర్థికంగా సహకరిస్తే పెద్ద కెమెరాకి, క్రైస్తవ్యంలోకి పాస్టర్గా వచ్చిన కొంతమంది పెద్ద పెద్ద పాస్టర్లు నాకు తెలుసు. ఒక పాస్టర్ గారు ఉన్నాడు, 2 లక్షల రూపాయల జీతం నా చిన్నప్పుడు వదులుకొని దేవునిలోకి వచ్చాడు. ఇలా బిచ్చం ఎత్తుకుంటున్నాడు, కానీ అదే నిజాయితీగా ఉన్నాడు. అట్లాంటి వాళ్ళని ఇంటర్వ్యూలు చేసి సమాజంలోకి వదలాలి. ఎందుకనంటే వాళ్ళని చూసి చాలా మంది మారాలి అనే దాంతో. కానీ నా దగ్గర కెమెరాలు లేవు. నేను ఒక్కడు మాట్లాడడానికే 10 నిమిషాలు మాట్లాడితే పగిలిపోయేంత వేడైపోతుంది ఈ సెల్లు. ఇక ఇద్దరు ముగ్గురం పెట్టుకొని 2-3 మైకులు పెట్టుకుంటే భయంకరంగా వేడే పేలిపోతుంది సెల్లు. నా కోరికలు కోరికలుగానే మిగిలిపోయాయిరా, ఆర్థికంగా వెనకబడిపోయాయి. ఎందుకంటే మీలాగా నాకు బ్రోకర్ మాటలు చెప్పడం రాదు. నీలాగా నీలాంటి తొత్తులు ఇంకా చాలా మంది ఉన్నారు. మణిపూర్ పేర్లు చెప్పుకొని కోట్లాస్తులు సంపాదించుకున్న వాళ్ళు. క్రైస్తవ ప్రజలు కూడా అలాగే ఉన్నారు రా నాయన. తమకు అనుకూలమైన బోధకులను ఏర్పాటు చేసుకుంటారట. క్రైస్తవ్యం కోసం పోరాడి ప్రాణాలు తెగించి ప్రాణాలు పెట్టే మాకు మాత్రం ఏమీ లేదు. కనీసం ఏమీ అంటే మాకు ఆస్తులు ఇవ్వండి, మాకు కూడా కార్లు కొనియండి, పెద్ద పెద్ద బంగ్లాలు కట్టేయండి అంటలే. క్రైస్తవ పాస్టర్లు నీతి నిజాయితీగా ఉన్న అద్భుత సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి. వాటిని తెర మీదకి తీసుకొచ్చి యూట్యూబ్లో పెట్టి అనేక మందికి ఆదరణ చూపించడం కోసం వీడియోలు చేద్దామంటే ఆ అవకాశం మాకు లేకపోయింది. మాకు కాదు, నాకు. చాలామంది ముందుకెళ్ళిపోతా ఉన్నారు అంతో ఇంతో అబద్ధాలు మోసాలు చేసి. కానీ మా తల్లిదండ్రులు మాకు ఏం నేర్పించలేదు.
నీతి, నిజాయితీ, నిబద్ధత నేర్పించారు. దేవునిలో అలాగే కొనసాగుతా ఉన్నాం. నీతిగా బ్రతకండి, నిజాయితీగా బ్రతకండి. ఈయనలాంటి బ్రోకర్ గాళ్ళని నమ్మకండి. చాలా మంచి మంచి పాస్టర్లు ఉన్నారు. 2 లక్షల రూపాయల జీతగాడు ఒక పాస్టరు జాబ్ వదిలేసి వచ్చి ఎలా నీతిగాను నిజాయితీగాను ఉండి ఇలా భిక్షం ఎత్తుకునే పరిస్థితిలో ఉన్నాడు. సంఘం మాత్రం డెవలప్ అయింది, కానీ పైసలు మాత్రం లేవు ఆయన దగ్గర. అదిరా నిజాయితీ అంటే, అదిరా ఆత్మలను రక్షించడం అంటే. అట్లాంటి వాళ్ళని మనం సమాజానికి చూపించాలి. ఈ సందర్భంలో చెప్పకూడదు అయినా చెప్తా ఉన్నాను. మీలో ఆర్థిక పరిస్థితులు ఎవరికైనా బాగుంటే నాకు ఒక చిన్న కెమెరా కొనిపెట్టండి. అనేక మంది పాస్టర్ల సాక్ష్యాలని మీ ముందు పెట్టడానికి మీరందరూ సహకరించాలని కోరుకుంటూ నేను మీ ఆదెర్ల రవి. అందరికీ ప్రైజ్ లార్డ్.